అల్లు అరవింద్ గారు ఒక అవార్డ్ ఫంక్షన్స్ లో నాకు కలిశారు. కలిసినప్పుడు ఇలానే పక్కన కూర్చుని he was like, "What are you doing, Akhil?" అని చెప్పి అడిగినప్పుడు I was like, "Sir, ఇలా మూవీ సార్ అంటే సార్కి ఆల్రెడీ తెలుసు. He was like, ఒకటి చేస్తున్నావు కదా, అది ఎక్కడ దాకా వచ్చింది అంటే, "It's coming good, sir" అని చెప్పా.
okay.
So he was like, "Main thing, Akhil, just focus on the quality. Quality బాగుంటే మేము ఆహా వాళ్ళం మేమే తీసుకుంటామని చెప్పి సార్ అన్నారు ఆ టైంలో. It's been 2 years and finally sir అన్న తర్వాత అది అవ్వలేదు, కానీ సార్ దాంట్లోనే చేస్తున్నాం కదా. I felt so happy that sir నన్ను గుర్తుపెట్టుకున్న అవకాశం, అంటే అది కూడా అవసరం లేదు, ఆయన ఉన్న బిజీ షెడ్యూల్లో such a big man and కూర్చుని పక్కన కూర్చుని మమ్మల్ని అవార్డ్ ఫంక్షన్లో లైక్ అడిగి నంబర్స్ ఇచ్చి, మేనేజర్ నంబర్ ఇచ్చి, "Just call me up whenever you do some good series or something like that. మంచి క్వాలిటీ ఇస్తే I'm ready to take it" అని చెప్పి. I really felt ఆ మూమెంట్ that ఎంతో కొంచెం ఎర్న్ చేశా నేను, that he actually asked me that to do it. So I really felt happy. And ఈ ప్రాజెక్ట్స్ అన్ని చేసుకుంటూ వచ్చి లైక్ movies ఆగిపోయాయి కొన్ని. Somewhere I felt it's everything for a good reason. And finally ఆహాలో చేస్తున్నప్పుడు I really felt అంత లైఫ్ సరిగ్గా కరెక్ట్గా వెళ్తుంది, ఎక్కడ నాకు అట్లా డౌన్ఫాల్ లేకుండా, touch, like everything is going good.
Okay.